Ganesh నిమజ్జనంపై మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
సాగర తీరానికి ఒక్కొక్క గణేశుడు నిమజ్జనానికి తరలి వస్తున్నాడు. మనం చూడొచ్చు, ఈ సాగర తీరం వైపు ప్రస్తుతం భక్తుల కోలాహలం మాత్రం కనిపిస్తూ ఉంది. ఒక్కొక్క గణనాథుడు మాత్రమే తరలి వస్తున్నటువంటి దృశ్యాలను చూడొచ్చు. ఇప్పటి వరకు చాలా గణపతులు తరలి వస్తారని చెప్పేసి అంచనా వేశారు. కానీ దాదాపుగా గంట గంటన్నర నుంచి ఒక్కొక్క గణపతి మాత్రమే వస్తున్నాడు. ఇప్పుడు చూడవచ్చు మనం వివిధ ప్రాంతాల నుంచి సాగర తీరానికి వచ్చేటువంటి గణనాథులను చూసే మన కెమెరామెన్ చూపిస్తున్నారు. ఇక చాలామంది నిరుత్సాహంగా ఉన్నారు అని చెప్పేసి చెప్పుకోవాలి. సాయంత్రం అయిందంటే సాగర తీరానికి వెళ్తే కనుక ganesh nimajjanam తెల్లవారే వరకు కూడా తెలియకుండా ఉండేది. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వం వ్యూహాత్మకంగానే గణేష్ నిమజ్జనాలను హుస్సేన్ సాగర్ నుంచి అవాయిడ్ చేయడానికే ఎటువంటి ప్లాన్ వేశారేమో అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ టైం వచ్చిందంటే ఏ గత ఏడాది కావచ్చు, అంతకుముందు ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు కూడా సాయంత్రం అయిందంటే tank bund పరిసరాలు కూడా కిక్కిరిసిపోయేవి. ఒకవైపు గణనాథులు, మరోవైపు వాటిని తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చినటువంటి భక్త జనంతో కోలాహలంగా కిటకిటలాడేది. కానీ ఇప్పుడు పెద్ద ఎత్తున భక్తులైతే వచ్చారు. కానీ గణనాథులు మాత్రం చూద్దామన్నా కానీ కనిపించని పరిస్థితి. అప్పుడొకటి అప్పుడొకటి అన్నట్టుగా వస్తున్నాయి. చిన్న చిన్న గణనాథులు వస్తున్నాయి. గతంలో భారీ గణనాథులు గణ ఇటు హుస్సేన్ సాగర్ వైపే వచ్చేవి. మన కెమెరామెన్ చూపించే ప్రయత్నం చేస్తున్నారు. సాగర్ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఒకవైపు నక్లెస్ రోడ్ వైపు కూడా జ జనం భారీగా తరలి వచ్చారు. ఆ పరిసర ప్రాంతాలు కూడా కిటకిటలాడుతున్నాయి. మరొక వైపు ఎన్టీఆర్ మార్గ్, ఆ తర్వాత ఈ tank bund, ఈ పరిసరాలన్నీ కూడా భక్తులతో కోలాహలంగా ఉన్నాయి. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఈ నిమజ్జనాన్ని కళ్ళారా వీక్షించేందుకైతే వచ్చారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తుంటే వాళ్ళందరికీ చాలా నిరాశగా ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం ఒకటిన్నర తర్వాత ఖైరతాబాద్ బడా గణపతి గంగమ్మ ఒడికి చేరాడు. ఆ సమయంలో ఈ పరిసర ప్రాంతాల్లో ఒక్క గణపతిని కూడా పోలీసులు అలౌ చేయలేదు. ఇటువైపు ఆ గణపతులు కూడా రాలేదు. ఆ తర్వాత ఒక్కొక్కటిగా వస్తున్నాయి. ఇక వాటిని అంటే కళ్ళారా వీక్షిద్దామనుకున్న వాళ్ళకు కొంత నిరాశ ఎదురైందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ముందస్తుగానే వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి బడా గణపతులను ఆ సమీపంలో ఉన్నటువంటి పొలంలో కావచ్చు, ఆ అక్కడ ఉన్నటువంటి చెరువుల్లో నిమజ్జనం చేసే విధంగా ప్రభుత్వం కావచ్చు, అధికారులు ముందే తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ మేరకు ఈసారి సాగర తీరం వైపు వచ్చే గణనాథుల సంఖ్య గణనీయంగా తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. గత కొద్ది రోజులుగా కొన్ని గణనాయకులను సాగరలో నిమజ్జనం చేశారు. కానీ ఈరోజు వేలాది విగ్రహాలు ఇటు హుస్సేన్ సాగర్ వైపు వస్తాయని చెప్పేసి అనుకున్న వాళ్ళు కొంత నిరాశ వెనుదిరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే చూడొచ్చు. ఇక మిగతా ప్రాంతాల్లో కూడా అటువంటి పరిస్థితే కనిపిస్తూ ఉంది. చాలా చోట్ల క్రెయిన్ల వద్ద ఆపరేటర్స్ కూడా ఖాళీగా ఉన్నారు. ఇక జిహెచ్ఎంసీ సిబ్బంది ఎప్పటికప్పుడు ఇటు ఆ సాగర్ తీరంలో నిమజ్జనం చేసినటువంటి గణనాథులకు సంబంధించినటువంటి ఆ వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉన్నారు. దాదాపుగా టన్నుల కొద్దీ ఐరన్ కావచ్చు, మిగతా వాటిని అన్నింటినీ కూడా వాళ్ళు తొలగిస్తున్నారు. ప్రత్యేక జేసీబీలతో కావచ్చు, ప్రత్యేక క్రేన్ల సాయంతో వాటిని తొలగిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక మనకున్నటువంటి సమాచారం మేరకు చార్మినార్ నుంచి మోజంజో మార్కెట్ మీదుగా ఇటు లిబర్టీ, అదేవిధంగా తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి ఇటు సాగర్ తీరానికి ఎన్టీఆర్ మార్గ్ వైపు కావచ్చు, కొన్ని గణనాథులు ఇటు tank bund మీదకి వస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి కాసేపట్లో భారీ గణనాథులు ఇటువైపు వస్తాయని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నారు. ఇక హైదరాబాద్లో హుస్సేన్ సాగర్తో పాటు వివిధ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ganesh nimajjanam కొనసాగుతుంది. ఇటు సరూర్ నగర్ కావచ్చు, కూకట్పల్లి చెరువు కావచ్చు, అదేవిధంగా ఉప్పల్, మిగతా ప్రాంతాల్లో దాదాపు డెబ్బైకి పైగా పాండ్స్ ఏర్పాటు చేశారు. ఆ పాండ్స్లో కూడా ganesh nimajjanam కొనసాగుతూ ఉంది. పదకొండు రోజుల పాటు భక్తులచే విశేష పూజలు అందుకున్నటువంటి గణనాథుడు ఈరోజు గంగమ్మ ఒడికైతే చేరుతున్నాడు. ఈ రాత్రంతా కూడా నిమజ్జనాలు ఉంటాయని చెప్పేసి అనుకున్న వాళ్లకు ఇది కొంత నిరాశపరిచే అంశమనే చెప్పుకోవాలి. పిల్లలతో కలిసి రెండు రోజులుగా హాలిడేస్ వచ్చాయి, వాళ్ళ పిల్లలతో కలిసి సరదాగా కుటుంబ సభ్యులందరూ కూడా ఇటు హుస్సేన్ సాగర్ తీరం వైపు వచ్చారు. కానీ చూద్దామంటే ఎక్కడ కూడా వాళ్ళకి పెద్దగా గణపతులు కావచ్చు కనపడకపోవడంతో వాళ్ళు కొంత నిరాశ చెందుతున్నటువంటి పరిస్థితి. ఇక కొంతమంది తాము ఖైరతాబాద్ బడా గణేష్ని సాయంత్రం నిమజ్జనం అవుతుంది అని చెప్పేసి అని అనుకున్నాం, కానీ ఈసారి మధ్యాహ్నం వరకే పూర్తవడం, ఆ తర్వాత బాలాపూర్ కూడా నాలుగు గంటల లోపే నిమజ్జనానికి తరలి వచ్చేసి గంగమ్మ ఒడికి చేరడంతో వాళ్ళందరూ కూడా వెనుదిరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక పూర్తి స్థాయిలో చాలా తక్కువగా ఇటు ఎన్టీఆర్ మార్గ్ వైపు అయితే గణనాథులు వస్తున్నాయి, ఒక్కొక్కటిగా వస్తున్నాయి. ఇటు కూకట్పల్లి నుంచి కావచ్చు, అదేవిధంగా లింగంపల్లి, చందానగర్ వివిధ ప్రాంతాల నుంచి ఒక్కొక్కటిగా తరలి వస్తున్నాయి. ఈ రాత్రికి వీటి సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఇటు జిహెచ్ఎంసీ అధికారులు, హెచ్ఎండిఏ, మరోవైపు పోలీసులు సమన్వయంతో Ganesh Nimajjanam ప్రశాంతంగా కొనసాగేలా చర్యలు తీసుకున్నారని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ ప్రాంతంలో గణన ఈ నిమజ్జనానికి చూడ్డానికి వచ్చిన వాళ్ళ కోలాహలం అయితే కనిపిస్తుంది. పిల్లలకు కావచ్చు, పెద్దలు అందరూ కూడా, యువకులు పెద్ద ఎత్తున అయితే తరలి వచ్చారు. ఒక ఒకవైపు వాళ్ళు అనుకున్నటువంటి నిమజ్జనం వాళ్ళు ఊహించుకున్నటువంటి స్థాయిలో లేకపోవడంతో వాళ్ళందరూ కూడా వెనుదిరిగిపోతున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఇక ఈ ఉదయం నుంచి కూడా ఈ సాగర తీరంలో ganesh nimajjanam కొనసాగుతూ ఉంది. రాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఒక్కొక్కటిగా వస్తున్నాయి కాబట్టి వాటిని అన్నింటినీ ఎప్పటికప్పుడు నిమజ్జనం చేస్తున్నారు. ఇక ఆ వ్యర్థాలను కూడా వెంట వెంటనే తొలగిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఒకవైపు పోలీసులు కూడా కొంత రిలాక్స్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనం కావడంతో. ఎందుకంటే ఖైరతాబాద్ బడా గణేష్ని ఆ నిమజ్జనాన్ని చూసేందుకే లక్షలాదిగా తరలి వస్తారు. ఆ సమయంలో ఈ ప్రాంతం అంతా కూడా కిక్కిరిసిపోయింది. ఆ తర్వాత కొంత రష్ తగ్గినప్పటికీ ఇంకా కూడా వస్తూనే ఉన్నారు. మనం చూడొచ్చు, చిన్న చిన్న గణనాథుల్ని వాళ్ళు ప్రత్యేక అలంకరణతో వాళ్ళు కాన్వాయ్గా తీసుకొస్తున్నటువంటి దృశ్యాలను కూడా చూడొచ్చు. ఒక ముందు ఒక వాహనం వస్తుంది, ఆ తర్వాత గణనాథుడు ఉన్నాడు, ఆ తర్వాత మరో గణనాథుడు, ఇట్లా వాళ్ళు కాన్వాయ్గా ఆ గణనాథులు చిన్న చిన్న గణనాథులను నిమజ్జనానికి కుటుంబ సభ్యులతో కలిసి తీసుకొస్తున్నటువంటి దృశ్యాలే ఈ ఎన్టీఆర్ మార్గ్లో కనిపిస్తున్నాయి. వచ్చిన ప్రతి గణపతిని వెంట వెంటనే నిమజ్జనానికి అధికారులు తరలిస్తున్నారు. ఇక్కడ పోలీసులు కూడా ఎప్పటికప్పుడు వాటిని పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ కమాండ్ కంట్రోల్ సెంటర్లో అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ఎక్కడ ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా వెంట వెంటనే తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇంకాస్త సమయం అయితే బడా గణేష్లు కూడా వివిధ ప్రాంతాల నుంచి, ఇటు పాత బస్తీ నుంచి వచ్చే గణనాథులన్నీ కూడా మరి కాసేపట్లో ఇటు ఎన్టీఆర్ మార్గ్ వైపు వస్తాయని చెప్పేసి తెలుస్తుంది. ఇక ఈసారి ప్రభుత్వం అనుకున్నట్టుగా ఖైరతాబాద్ గణేషుని మధ్యాహ్నం వరకే నిమజ్జనం చేయగలిగారు. ఆ తర్వాత బాలాపూర్ కూడా నాలుగు గంటల లోపే నిమజ్జనం పూర్తయింది. మిగతా గణేషులకు సంబంధించి కూడా వాళ్ళకి ఐదో రోజు కొన్ని గణపతులు, ఆ తర్వాత ఏడో రోజు ఇట్లా వాళ్ళకి ఒక టైం ఇచ్చేసి ఆ నిమజ్జనాన్ని కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. మొత్తం మీద ఈ tank bund పరిసరాలన్నీ కూడా కోలాహలంగా ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చే గణనాథుల సంఖ్య అయితే తగ్గిందనే చెప్పాలి. ఇప్పుడు మొత్తం కూడా విద్యుత్ దీపాల వెలుగుతో ఈ ప్రాంతం అంతా కూడా వెలుగులో ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇటు జిహెచ్ఎంసి ఎక్కడికక్కడ ఫ్లడ్ లైట్లను కూడా ఏర్పాటు చేసింది. అటు tank bund వైపు కావచ్చు, నక్లెస్ రోడ్ వైపు, ఇటు ఎన్టీఆర్ మార్గ్, మూడు వైపులా కూడా పూర్తి స్థాయిలో జిహెచ్ఎంసి అధికారులు, ఎలక్ట్రిసిటీ అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పుడు మనం ఓ గణపతి వస్తుంది చూడొచ్చు. దాని వెనకాల వాళ్ళందరూ కూడా చాలా కోలాహలంగా ఆటలాడుతూ పాటలు పాడుతూ ముందుకు కదులుతున్నటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవైపు పోలీసులు కూడా ఆ వాహనాల వేగాన్ని అయితే పెంచి పెంచే ప్రయత్నం చేస్తున్నారు. స్పీడ్గా వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళకు సూచిస్తున్నారు. అన్నట్టుగానే ఆ వాహనాలన్నీ కూడా వడివడిగా ఇటు సాగర్ తీరం వైపు అయితే చేరుకుంటున్నాయి. మనం చూడొచ్చు, దాదాపుగా గంట సమయం తర్వాత.